అందరికి నమస్కారం అండి నా పేరు సమీప లాస్ట్ వన్ మంత్ నుంచి ఒక ఏదో గురించి బావిడ్డాం కదండి మా న్యూస్ లో నిజం చెప్పాలంటే అది అసలు మ్యాటరే లేదండి అలాంటి మనిషి ఇవన్నీ చేసాడు నాకు వచ్చింది ఎందుకంటే ఒక వన్ ఇయర్ గా నా ఫ్రెండ్ ఒక మీద రిలేషన్షిప్ లో ఉన్నాడండి ఆ ఇద్దరు కలిసి ఉండటే కానీ ఆ పిల్ల రోజు ఫోన్ చేసి నాకు ఏడుస్తూనే ఉంటది ఎలా అంటే ఎదురు పిల్లగా పడుకుంటారంట ఈయన ఇంక పక్క తిరిగి వడుకుంటాడంట ఈ అమ్మాయి అంటే ఈ అమ్మాయి దగ్గరికి వెళ్ళినా సరే ఈ మనిషి దూరం వెళ్ళిపోతూ ఉంటాడంట ఒక ముద్దు లేదు ముచ్చట లేదా అని చెప్పి ఏడుస్తూనే ఉంటది అమ్మాయి నాతో అదేదో ఒక ఆడియో కాళ్ళలో వినండి నేను అమ్మాయి ఆలుచుకోరా ఈయన్ని నిలుచుకోరా అని చెప్తా ఉంటది ఈ మంచి పక్కనే ఉన్నా సరే అమ్మాయి బాగానే బానే మీరు చూసాంటే అర్థం చేసుకోవాలి కదా అతనికి ఏమీ లేదని ట్వంటీ సెవెన్ ఇయర్స్కి పెళ్లి చేసుకుంటా అన్నాడు ఇప్పుడు ముప్పై వచ్చే అయినా సరే పెళ్లి చేసుకోడు ఇంకా పదవి అయినా సరే పెళ్లి చేసుకోడు ఎందుకంటే అక్కడ ఏమీ లేదు అంటే సినిమా మాత్రం బాగానే చేసుకుంటూ ఉంటాడు బల ఉన్నాడు గిలో ఉన్నాడు అని అంటే మంచి చూడని బాగానే ఉంటాడు కానీ మ్యాటర్ ఏం లేదండి ఆయన సినిమాల్లోనే హీరో బయట జీరో ఏదేమైనా సరే ఆగస్ట్ నైన్థిన్ నా ఫ్రెండ్ వస్తుంది ఆ రోజు విత్ ప్రూఫ్స్ మీకు అన్ని నేను చూపించి మాట్లాడుతాను వాళ్ళు సరే అండి థ్యాంక్ యూ ఉంటాను అందరికి నమస్కారం అండి నా పేరు సమీప లాస్ట్ వన్ మంత్ నుంచి ఒక ఏదో గురించి బాగా విన్నాం కాదండి మా న్యూస్ లో వాళ్ళిద్దరు కలిసి ఉండడేమో కానీ ఆ పిల్ల రోజు ఫోన్ చేసి నాకు ఏడుస్తూనే ఉంటారు ఎలా అంటే ఎదురు ఒకటెపరిగా పడుకుంటారంట ఈయన మాత్రం ఇంక పక్క తిరిగి వాడుకుంటాడంట ఈ అమ్మాయి అంటే కూడా ఈ అమ్మాయి దగ్గరికి వెళ్ళినా సరే ఈ మంచి దూరం వెళ్ళిపోతుంటాడంట ఒక ముద్దు లేదు ముచ్చట లేదా అని చెప్పి ఏడుస్తూనే ఉంటాడు అమ్మాయి నాతో అదేదో ఒక ఆడే కొడులో విన్నానండి నేను అమ్మాయి ఆచుకోరా ఈయన్ని గీసుకోరా అని చెప్తా ఉంటది ఈ మంచి పక్కనే ఉన్నా సరే అమ్మాయి వాళ్ళని పిలుసు వాళ్ళే ఈ పిలుసుకుంటే అర్థం చేసుకోవాలి కదండి ఏమీ లేదని ట్వంటీ సెవెన్ కి పెళ్లి చేసుకుంటా అన్నాడు ఇప్పుడు ముప్పై వచ్చాయి అయినా సరే పెళ్లి చేసుకోడు ఇంకా అయినా సరే పెళ్ళి చేసుకోడు ఎందుకంటే అక్కడ ఏం లేదు సినిమా మాత్రం బాగా ఉంటాడు బల ఉన్నాడు గిలో ఉన్నాడు అని అంటే మనిషి చూడండి బాగా ఉంటాడు కానీ మ్యాటర్ ఏం లేదండి ఆయన సినిమాల్లోనే హీరో బయట జీరో ఏదేమైనా సరే ఆగస్ట్ నైన్టీన్ నా ఫ్రెండ్ వస్తుంది ఆ రోజు విత్ ప్రూఫ్ మీకు అన్ని నేను నేను చూపించి మాట్లాడుతున్న వాళ్ళు సరే అండి థ్యాంక్ యూ ఉంటాను